హాయ్ అండి, welcome to BB blogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మొన్న నేను పెట్టినటువంటి డ్రెస్ వీడియోకి అయితే మంచి రెస్పాండ్ వచ్చిందనమాట. నిజంగా డ్రెస్సెస్ చాలా వరకు అయితే సేల్ కూడా అయినాయి. ఈ రోజు అయితే మీకోసం మంచి ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అయితే తెప్పించానండి. ఇప్పుడు మంచిగా అంటే ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ అయితే గిన చాలా మంచిగా ఉందనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 620 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 620 రూపీస్, 620 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అంటే మామూలుగా బయట చూసుకున్నట్టయితే ఈ శారీ కాస్ట్ 700, 800, 750 అలా కూడా సేల్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మన దగ్గర అయితే కేవలం 620 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇదే అండి శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఉంటదన్నమాట. శారీ లుక్ చూడండి, చాలా బాగుందండి. మనకి బార్డర్ వచ్చేసి వీవింగ్ అండి. ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదనమాట, వీవింగ్ బార్డరు. మనకి ఇక్కడ పైన వచ్చేసి చిన్న అంచు బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా అంచు బార్డర్ ఇచ్చారు. కిందనైతే ఇలా కొంచెం బార్డర్ కొంచెం ఈ లెంత్ లో అయితే ఉందన్నమాట బార్డరు. చాలా బాగుందండి శారీ లుక్ వైజ్. చిన్న పార్టీలకి, చిన్న ఫంక్షన్స్ కి చాలా బాగుంటది అనమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, శారీ యొక్క పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇప్పుడు ఇక్కడ ఎలా అయితే ఫ్లోరల్ డిజైన్ వచ్చిందో మొత్తం అలాగే ఉంటదన్నమాట. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇది మనకంటే కాంట్రాస్ట్ లోనే ఇచ్చారనమాట బ్లౌజ్ అనేది. చూడండి, బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ప్రింట్ అయితే కాదు, బ్లౌజ్కి ఇచ్చినది కూడా అంత వీవింగ్ అనమాట. చూడండి శారీ లుక్ చూడండి, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను ఇప్పుడు colours. Same as it is ఫోటోలో మనకి ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. మీకు ఎవరికైనా శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఒకసారి శారీ ఓపెన్ కూడా చేసి పెడతాను, ఎందుకోసం అంటే కవర్లో అంత క్లారిటీగా కనిపించదు అనమాట కలరు, అందుకని. ఇదిగోండి, మంచి గంధం కలర్ విత్ బ్లాక్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలరు, చాలా బాగుందండి శారీ. చూడండి, సేమ్ యాజ్ it is ఫోటోలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. ఇదిగోండి, గంధం కలర్ విత్ బ్లాక్ కలర్. ఈ శారీ వచ్చేసి pink colour with green colour. లేదండి, ఇది కూడా బ్లాకే, బ్లాక్ కాదండి, ఇది బ్లూ కలర్. బ్లూనా ఇది నాకు అర్థం కలరు బ్లాకేనండి. ఇది కూడా pink colour with black colour అనమాట. మీకు ఫోటో చూపిస్తే ఫోటో కూడా ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే చేయండి. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి వచ్చేసి.
ఇది వచ్చేసి pink colour with green colour, pink colour with green colour అండి. చాలా బాగుందన్నమాట శారీ. చిన్న అకేషన్స్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి మనకైతే చాలా బాగుంటది అనమాట. ఇదైతే Rama colour with blue colour, Rama colour with blue colour అండి. చాలా బాగుంది శారీ చూడండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇది వచ్చేసి pista green colour with maroon red colour అండి. చాలా బాగుందండి అసలు. ఇందులో శారీస్ అన్ని కలర్స్ అంటే కాంబినేషన్ చాలా బాగున్నాయి. ప్లస్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అంటే స్మూత్ గా ఉంటదండి. మనం ఈజీగా క్యారీ చేయగలుగుతాం అనమాట ఈ శారీని. ఈ కలర్ వచ్చేసి లైట్ కలర్ అండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కూడా కాదు, మంచి రామా గ్రీన్ కలర్, తిక్కు కలర్ ఇచ్చారనమాట. ఇది లైట్ పీచ్ కలర్ లాగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఇందులో టోటల్ గా 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక శారీ ఆల్రెడీ సేల్ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి, మనకు శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటది. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉండే వాట్సాప్ నెంబర్కి అయితే పిక్స్ అయితే సెండ్ చేయండి. Thanks for watching.